Welcome to APTODAYNEWS. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం టిడిపి కార్యాలయాన్ని సందర్శించిన రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి స్థానిక ఎమ్మెల్యేలతో కలిసి మంత్రి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో పార్టీ కార్యాలయంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి మాట్లాడుతూ ప్రతిపక్ష హోదా లేనప్పటికీ హోదా కావాలని అడగడం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తెలిసి అడుగుతున్నారని లేక తెలియకుండా అడుగుతున్నారా అని మీడియా ముఖంగా ప్రశ్నించారు. మీకు ప్యాలెస్ల పిచ్చి ఉంటే రూపాయికి వెయ్యికి లీజుకు తీసుకుని అధికారాన్ని దుర్వినియోగం చేయడం ఎందుకని ప్రశ్నించారు. మీరు చేస్తే న్యాయం, మేము చేస్తే అన్యాయమా? అక్రమాలను తిరగేస్తే తప్పేంటని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు పాల్గొన్నారు.
జిల్లాకు వచ్చారు, ఆఫీస్కి వచ్చారు.
Thank you.
ఇది అమ్మా, ఎక్కడున్నా నలుగురు ఉండాలి.
రండి రండి శ్రీనివాస్ గారు, మాకు ఒక జనసేన, ఒక బీజేపీ ఖచ్చితంగా ఉండాలి. మా వాడు అందరికీ నమస్కారం.
పార్వతీపురం తెలుగుదేశం పార్టీకి ఇచ్చేసినటువంటి గౌరవనీయురాలు, ప్రీతం నాయకురాలు, మంత్రివర్యులు సంధ్యారాణి మేడం గారికి, అలాగే గౌరవ శాసనసభ్యులు
పట్టుకోండి, మీరు అటు పట్టుకోండి, మీ ఇద్దరు. దమ్మా, దా.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
నాకు ఇప్పిస్తే నేనే కదా ఈ పక్కన కూడా.
గురువు గారు ఎటు వెళ్ళండి.
సత్కారం చేయవలసిందిగా కోరుతున్నా.
ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా ఉన్నటువంటి నాలుగు నియోజకవర్గాలు మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి దీవెనలతో, మీ అందరి అభిమానంతో మీ నలుగురం గెలిచాం. ముందుగా మన పార్వతీపురం మన్యం జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.
నలుగురిని చాలా అద్భుతంగా గెలిపించారు. కనీ విని ఎరుగని రీతిలో గెలిపించారు. కాబట్టి మన జిల్లాకి మే నలుగురం కూడా రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రజలందరూ కూడా గత ఐదు సంవత్సరాలుగా ఎన్ని బాధలు పడ్డారో ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రజలు పడినటువంటి కక్ష సాధింపులు, బాధలు, అక్రమ అరెస్టులు, అక్రమంగా ఆస్తులు లాక్కోవటం, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికీ విసిగిపోయి వేసారి ప్రజలందరూ కూడా ఎలక్షన్ రోజు మీరు చూశారు, బస్సుల్లో, రైళ్లలో, చివరికి ఫ్లైట్లలో కూడా వేరే వేరే దేశాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి, వేరే జిల్లాల నుంచి తమ తమ స్వంత గ్రామాలకు వచ్చి రాత్రి పదకొండు పన్నెండు దాకా క్యూ లైన్లో నిలబడి ఓట్లేసినటువంటి పరిస్థితి కేవలం ఈసారే వచ్చింది. ఇది ఒక పెద్ద చరిత్ర. చరిత్రలో మహానుభావుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌములు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఒక అద్భుతమైన విజయం సాధించాం, అనూహ్యమైనటువంటి విజయం సాధించాం. దాన్ని మించి కూడా ఇప్పుడు నైంటీ త్రీ పర్సెంట్ ఎమ్మెల్యేలు గెలిచారు అంటే నూట డెబ్బై ఐదులో నూట అరవై నాలుగు నైంటీ త్రీ పర్సెంట్ ఎమ్మెల్యేలు గెలిచారు అంటే అది నిజంగా ప్రజలందరూ కూడా మా మీద పెట్టుకున్నటువంటి గౌరవం, విశ్వాసం, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం. ఆ నమ్మకంతోనే ఈరోజు గెలిచాం. ఆ నమ్మకంతోనే, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా సైకో పరిపాలనతో విసిగిపోయి వేసారి గెలిపించారు చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని, ఈ రాష్ట్రం అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా సాగుతుందని గెలిపించారు. కాబట్టి ఆ దిశలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం పనిచేయడానికి రెడీగా ఉన్నాం.
ఫోటో మంచి తీరా.
మీరంతా కష్టపడి గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఎంతో నమ్మకంతో నాకు మంత్రి పదవి ఇచ్చారు. నేనందరికీ కూడా సేవ చేసుకుంటాను.
ఫస్ట్ విజిట్ కదా
ముఖ్యంగా మన మన్యం జిల్లాని అభివృద్ధి పదంలో నడిపిస్తానని మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నాను.
ఇదే జిల్లా పార్టీ.
ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, గత వారం రోజులుగా వస్తున్నాయి. నూట అరవై నాలుగు సీట్లు గెలిచిన మేము, పదకొండు సీట్లు గెలిచిన వాళ్ళు నూట యాభై ఒకటిలో నుండి పదకొండు అయ్యారు. మధ్యలో ఐదు లేచిపోయింది, ఐదు వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిందో మీకు అందరికీ తెలీదా? అంటే ఎక్కడ మైను, శాండు, ప్రతీది, భూములు, మా మద్యం, మద్య కల్తీ మద్యం, అన్ని రకాలు, ఒకటి కాదు, విద్యార్థులకి, వైద్యానికి ఏది కూడా సరైన లక్షణ రక్షణ లేకుండా ఐదు సంవత్సరాలుగా ఓ పక్క ఉద్యోగస్తులకి, ఇంకో పక్క ప్రజలకి, ఇంకో పక్క మహిళలకి, ఇంకో పక్క విద్యార్థులకి, వృద్ధులకి అందరికీ కూడా మోసం చేశారు.
ఫోటో తీరా. మళ్ళా చివరి నుంచి నన్ను తినేస్తారు లేకపోతే.
ఇవే కాకుండా పంచభూతాలను కూడా తినేశారు. కాబట్టి ఆ పంచభూతాల్లో ఉన్న ఐదు పైకి వెళ్ళిపోయింది, ఆ పదకొండే మిగిలాయి వాళ్ళకి. ఈ పదకొండు మిగిలిన తర్వాత కూడా మాకు ఇంకా ప్రతిపక్ష హోదా కావాలి అంటున్నారంటే మతి ఉండడుగుతున్నారో, లేక అడుగుతున్నారో, తెలిసి అడుగుతున్నారో, తెలియక అడుగుతున్నారో నాకైతే అర్థం కాలే.
మేము మర్యాదగా, చాలా సభ్యతగా, సంస్కారంతో ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశాక, మంత్రులు చేసిన తర్వాత ప్రతిపక్ష హోదా లేకపోయినా మాజీ ముఖ్యమంత్రి అన్న ఒకే ఒక కారణంతో ఆయన ప్రమాణ స్వీకారం చేయమంటే చేసి చేయడం ఏదో పరుగులతో పేరు కూడా మర్చిపోయి ఏదో ప్రమాణ స్వీకారం చేసి పది మంది ఆయనతో పాటున్న ఎమ్మెల్యేలను అక్కడ వదిలేసి ఆయన బయటకు పారిపోయిన పరిస్థితులు. అంటే ఒక్క నిమిషం కూడా కుర్చీలో కూర్చోలేని ఓపిక లేని మనిషి. అలాగే అతను బయటకు వెళ్ళిపోయారు, ఓకే, మిగిలిన పది మంది ప్రమాణ స్వీకారం కూడా చూడాలంటే వాళ్ళ పార్టీ వాళ్ళనే ఆయన గౌరవించలేరు, ఇంకా మిగిలిన వాళ్ళు ఎలా గౌరవిస్తారు చెప్పండి? అసెంబ్లీ అంటే దేవాలయం, అది గౌరవ సభ. అలాంటి దేవాలయంలో గత ఐదు సంవత్సరాలు మీరు అన్ని తప్పులే మాట్లాడారు, బూతులు మాట్లాడారు, చెప్పడానికే ఒక దారుణంగా వ్యవహరించారు. ఈరోజు సీనియర్ నాయకులు, అన్నీ తెలిసిన వ్యక్తి, ఒక క్రమ శిక్షణ కలిగిన వ్యక్తి, అలాంటి బీసీ వర్గానికి చెందిన అయ్యన్న పాత్రుడు గారిని ఈరోజు అధ్యక్ష స్థానంలో కూర్చుని పెడితే కనీసం కనీస మర్యాదకైనా వచ్చి ఆయన స్థానంలో కూర్చుని పెట్టాలని కనీస సంస్కారం కూడా మీకు లేదే. మీరా మర్యాదల గురించి మాట్లాడతారు? మీరా మర్యాదల గురించి, సభ్యత గురించి, గౌరవాల గురించి మాట్లాడతారు? వచ్చి ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా మీకు ఎలాగూ లేదు, కనీసం ప్రతిపక్షంలో ఉన్నామనైనా వచ్చి అధ్యక్ష స్థానంలో కూర్చుని పెట్టవలసిన అవసరం ఉంది కదా.